శనివారం అక్టోబర్ 4వ తేదీ. అంతేకాదండి, శని ప్రదోషం. ఈ ప్రదేశంలో మీరు ఒక చెంచా మెంతులు ఉంచటం అంటే చాలు, ఇక అద్భుతాలే సృష్టించుకుంటారు మీ జీవితంలో అని పండితులు చెప్తున్నారు. అంటే ఈ నెలలో వచ్చే శని ప్రదోషం అన్నమాట. రేపు ఈ ప్రదేశంలో ఒక చెంచా మెంతులు ఉంచితే చాలు, మీ అప్పులన్నీ తీరిపోతాయి. ఈ నెలంతా కూడా మీకు డబ్బు ప్రవహిస్తూనే ఉంటుంది. రేపు అక్టోబర్ 4 శని ప్రదోషం. ఈ రోజండి మీ జీవితం పూర్తిగా మారే అవకాశం అయితే ఉంది అని పండితులు చెప్తున్నారనమాట. ఏంటంటేనండి, ఇది కేవలం శని ప్రభావం మాత్రమే కాదు, కానీ మీరు ఇప్పటి వరకు చూడని దివ్య శక్తులు అనేవి మీ దగ్గరికి వస్తున్నాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ శని ప్రదోషం రోజున మీరు ఒక చిన్న పని చేస్తే చాలు, ఆ పని వల్ల అంటే ఆ పరిహారం వల్ల ఫలితాలు అనేవి మీ జీవితంలో అద్భుతంగా అందుకుంటారు మీరు, అద్భుతాల్ని అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇందులో ముఖ్యమైనది ఏమిటంటేనండి, కేవలం ఒక చెంచా మెంతులు. అవును, ఇవి కేవలం మనం వంటగదిలో వేసుకుంటూ ఉంటాం తాళింపులలో. కాకపోతే ఆ మెంతులు అనేవి మీరు సరైన సమయంలో సరైన పద్ధతిలో ఒక చిన్న మెంతులను ఉపయోగిస్తే చాలు, ఆ రోజు నుంచే మీకు డబ్బు, అదృష్టం, అవకాశాలు అన్నీ మీరు ఊహించని విధంగా మీ వైపుకి వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఏ విధంగా జరుగుతుందో మీరు అస్సలు ఊహించలేరు. కానీ నిజమేమిటంటే ఈ శని ప్రదోష దివ్య శక్తులన్నీ కూడా మీపై సానుకూలంగా పనిచేస్తాయి మీరు ఈ పరిహారం చేయటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మనందరికీ తెలుసు కదండి, శని అనేది కఠినమైన గ్రహం. అది మీరు చేసిన పాపాలు, తప్పులు లేదా నిర్లక్ష్యం చూసిన కఠినమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే అన్యాయానికి వెళ్తున్నా, న్యాయంగా లేకపోయినా ఏమిటంటే శనిదేవుడు న్యాయానికి ప్రతిరూపం అనే చెప్పాలి. కానీ అదే శనిని మనం సరైన రోజు, సరైన సమయంలో, సరైన కర్మలతో మీకు అద్భుతమైన భాగ్యాన్ని కూడా ఇస్తుంది మీరు న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటే అని పండితులు అంటున్నారు. ఈ అక్టోబర్ 4 అండి శని ప్రదోషం. మీరు తీసుకునే ఒక చిన్న ఏంటి పరిహారం మీ జీవితంలో మార్పు తేవటానికి పెద్ద తుఫాన్ లాంటిదనే చెప్పాలి. అద్భుతమైన మార్పు అయితే వచ్చి తీరుతుంది. ఇది చెయ్యక ముందు, ఇది చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు అని కూడా పండితులు చెప్తున్నారు. మీ ముందు చూడండి, ఒకసారి ఊహించుకోండి. ఈరోజు సాయంత్రం అన్నమాట మీరు చూసే దృశ్యం. మీ దగ్గర డబ్బు వస్తుంది, అవకాశాలు వరదలాగా ఉరుక్కుంటూ వస్తున్నాయి, అదృష్టం ఫలితాలు మీ వైపుకి వచ్చేస్తూ ఉన్నాయి. ఇది వాస్తవం కాదని అనుకోకండి, శాస్త్రం చెప్తుంది. గ్రహశాంతి, శని ప్రభావం ప్రదోష కాలంలో చిన్న మంత్రం, చిన్న పండ్లు, ఒక చెంచా మెంతులు, ఇవన్నీ కూడా మీ ధన వృద్ధి కోసం ప్రత్యేకంగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. ఒక చెంచా మెంతులు, ఇవి చాలా చిన్నవి, మనమేం పెద్ద ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మన పరిహారాలన్నీ కూడా ఉంటాయి. ఫస్ట్ నుంచి ఒకటేనండి, మన Kubera Thanaya ఛానల్లో చేసే పరిహారాలన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండే పరిహారాలే.
అతి సులువుగా అతి తొందరగా చేసుకునే పరిహారాలు మన ఇంట్లో దొరికే చిన్న చిన్న వస్తువులతోనే మనం ఈ పరిహారాలన్నీ చేసుకుంటూ వస్తున్నాం. అవన్నీ కూడా మీరు ప్రతి video లో గమనిస్తూనే ఉన్నారు. అంతేకాదు, మీ టైం కూడా చాలా ఎక్కువగా స్పెండ్ చేయాల్సిన అవసరం లేని అత్యంత సులభమైన పరిహారాలు అని కూడా చెప్పవచ్చు మన ఛానల్లో. కాబట్టి రేపు మీరు ఈ పరిహారాన్ని చేసేసుకున్నారే అనుకోండి, ఇక మీకు మిరాకిల్సే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కానీ శని ప్రభావంతో అనుసంధానం అవ్వగానే ఇది ఒక అద్భుతమైన ధనాకర్షణ వలయంగా మీకు మారుతుంది. ఒక చెంచా మెంతులు అనేవి అన్నమాట. మీ ఆర్థిక పరిస్థితి పేదరికంలో ఉన్న, మధ్యస్థాయిలో ఉన్న ఈ శని ప్రదోషం, ఈ చిన్న మెంతులు మీ దగ్గరికి డబ్బు, అవకాశం, సంపదని పరిగెత్తించడానికి సిద్ధంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. మరొక ఆసక్తికర విషయం ఏమిటంటేనండి, ఈరోజు మీరు ఆచరణలో పెట్టే ప్రతి చిన్న పని కూడా, అంటే ప్రతి చిన్న ప్రయత్నం ఈ శని ప్రదోష కాలంలో చేస్తే కనుక ఒక ప్రత్యేక శక్తిని పొందుతుందన్నమాట. ఇది కేవలం శని ప్రభావం మాత్రమే కాదు, ఈ రోజున ప్రకృతి, గ్రహాల సమన్వయం, మానసిక శక్తి ఇవన్నీ కలిసి ఒక దివ్య ధనాకర్షణ శక్తిని సృష్టిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ రోజండి ఒక చిన్న చెంచా మెంతుల్ని తీసుకొని దానిని శుభస్థలంలో ఉంచటం మాత్రమే మీ వంతు. ఆ చిన్న మెంతులు అనేవి మీరు ఊహించని రీతిలో డబ్బుని, అదృష్టాన్ని, అవకాశాల్ని మీ వైపుకి తేవటానికి అద్భుతమైన దారినైతే ఏర్పాటు చేస్తుంది. మీకు మంచి మార్గాన్ని అయితే వచ్చి తీరుతాయన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల మీ ఆలోచనలు, ఆందోళనలు, ఆకాంక్షలు ఇవన్నీ కూడా ఒక చిన్న మెంతుల ద్వారా గ్రహాల దృష్టిలోకి చేరుతాయి. మీరు ఆ శక్తి మీ జీవితాల్లో అద్భుతమైన ఫలితాల్ని మలుస్తుంది మీకు అనే చెప్పాలి. మీరు అనుకోవచ్చు చిన్న మెంతులు మాత్రమే నిజంగా ఇది పనిచేస్తుందా అని, కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, శాస్త్రం చెప్తుంది శని ప్రదోషం రోజున ఇగో చిన్న చర్య, ఒక చెంచా మెంతులు పెద్ద మార్పును తేవటానికి దివ్య శక్తిని పొందుతుంది. ఇది కేవలం భౌతికం కాదండి, మానసిక శక్తి, గ్రహ ప్రభావం, సృష్టి శక్తి ఇవన్నీ కలిసి పనిచేస్తాయి అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏమిటంటే రేపు అక్టోబర్ 4 అన్నమాట. మీరు ఈ మెంతుల్ని చూస్తే మీరు ఇప్పటికీ ఒక దివ్య శక్తిని, ఒక అదృష్టాన్ని ఆకర్షిస్తున్నారని తెలుసుకోవాలి. ఇది మీరు ఎప్పుడు ఊహించని విధంగా డబ్బు, అవకాశాలు మీ జీవితంలోకి సులువుగా వచ్చేలా మారుస్తుంది అని కూడా చెప్పవచ్చు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ శని ప్రదోషం, ఈ ఒక చిన్న చెంచా మెంతులు మీ జీవితాన్ని మార్చటానికి, అదృష్టాన్ని ఆకర్షించటానికి, డబ్బును పరిగెత్తించటానికి మీ దగ్గరికి సిద్ధంగా ఉంది. మీరు ఈ శక్తిని వాడకపోతే ఆ అదృష్టం అనేది మిమ్మల్ని దాటిపోతుంది. కానీ మీరు ఒక చిన్న పద్ధతి పరిహారం చేస్తే చాలు, ఆ శని ప్రదోషం రోజున మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే వస్తాయి. అందుకే రేపు సాయంత్రం అంటే రేపు శని ప్రదోష కాలంలో ఒక చెంచా మెంతుల్ని సిద్ధం చేయండి. ఇవి చిన్నవి కానీ శక్తివంతం. మీరు చూసే ఫలితం డబ్బు, అదృష్టం, అవకాశాలు ఊహించని విధంగా వచ్చి మీరు ఆశించిన దానికంటే 2 అడుగులు ముందుకే తీసుకువెళ్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా ఉంటుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మనం ఈ శని ప్రదోషం గురించి తెలుసుకుంటేనండి, ప్రతి నెల అమావాస్య తర్వాతే పౌర్ణమి తర్వాత వచ్చే త్రయోదశి తిథినే ప్రదోషం అంటారు. ఆ ప్రదోషం ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారంలో వచ్చేదాన్ని బట్టి దాని ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి అని పండితులు అంటున్నారు. సాధారణంగా ప్రదోషం అంటే మన జీవితంలో ఉండే అన్ని రకాల దోషాలను తొలగించి ఒక రోజు అనే చెప్పాలన్నమాట. ప్రదోషం అంటే మన జీవితంలో ఉండే అన్ని రకాల దోషాలను తొలగించే ఒక రోజు. ఇలాంటి గొప్ప శక్తి కలిగిన ఆ ప్రదోషం శనివారం వస్తే అది శని మహా ప్రదోషం అని పిలుస్తామన్నమాట. సంవత్సరానికి మొత్తం 24 ప్రదోషాలు వస్తాయి. అందులో కొన్ని నెలల్లో మాత్రమే మనకి ఈ శని ప్రదోషం వస్తుంది. అలాంటి ఈ శని మహాప్రదోషం ఈ అక్టోబర్ నెలలో 2 సార్లు వచ్చిందండి ఈసారి మనకి అని పండితులు అంటున్నారు. ఒకటి వచ్చేసి అక్టోబర్ 4వ తేదీ రేపు శని ప్రదోషం, ఇంకొకటి వచ్చేసి అక్టోబర్ 18వ తేదీ కూడా శని ప్రదోషమే. కానీ అక్టోబర్ 18వ తేదీ కంటే కూడా అక్టోబర్ 4వ తేదీ వచ్చే ఈ శని ప్రదోషం మొదటిది కాబట్టి దీనికి ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది అని పండితులు అంటున్నారన్నమాట. ఈ మొదట వచ్చే రోజు శని ప్రదోషం కాబట్టి ఈ రాబోయే ప్రదోషం ఏమిటంటేనండి, అంటే శని ప్రభావం అత్యంత బలమైన రోజు రేపనే చెప్పాలి మనం. ఎందుకంటే శని అనేది కఠినమైంది, కానీ ఫలితాల విషయంలో నిజాయితీగా పనిచేసే గ్రహం అన్నమాట. ఇది మన కర్మ, మన ప్రయత్నాల ఫలితాలను చూపిస్తుంది. మన కర్మ యొక్క, మన ప్రయత్నాల యొక్క ఫలితాలని అద్భుతంగా చూపిస్తుంది. మనం చెడు చేస్తే మనకి చెడు చేసిన దానికి శిక్ష వేస్తుంది. మంచి చేస్తే మంచికి ఇంకా మనకి అద్భుతమైన మంచి జీవితాన్ని అయితే ఇస్తుంది. శని ప్రదోషం రోజున శని శక్తి సాధారణ దినాల కంటే కూడా ఎక్కువగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇది దీర్ఘకాలిక అదృష్టం, డబ్బు, కష్ట పరిష్కారం, ఉద్యోగం, వ్యాపార లాభాల కోసం ప్రత్యేక సహాయం అవుతుందన్నమాట. ఈ ప్రదోష సమయం శక్తివంతమైన ముహూర్తం. ప్రదోషం అంటే సాయంత్రం 3 గంటల నుండి 7 గంటల మధ్య సాయంకాలం అన్నమాట. ఈ సమయంలో శని, చంద్ర, సూర్యగ్రహాల సమన్వయం మన జీవితంలో ప్రత్యేక శక్తిని కలిగిస్తుంది అనే చెప్పాలి. రేపటి సాయంత్రం 4:30 నుంచండి 7:30 వరకు అన్నమాట సాయంత్రం ఈ శక్తి అత్యధికంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. దీంతో ఏంటంటే ఆర్థిక లాభాలు మరియు అవకాశాలు అనేవి మనకి విపరీతంగా వస్తాయి. ఈ శని ప్రదోషం రోజున సరైన ఆచరణ, ప్రార్థన, ఇక ఒక చిన్న చెంచా మెంతులు వంటివి ఉంటే చాలండి. ఈ రోజు నుండి మనకి డబ్బు, అవకాశం, సంపద అన్నీ మన వైపుకి సులభంగా వస్తాయి. పేదరికం, ఆర్థిక సమస్యలు తగ్గే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇక శని కష్టాలను తగ్గించడం, శాంతి పొందటం. శని ప్రదోషం రోజున మనం చేసే చిన్న పూజలు, ధ్యానం లేదా శని శాంతి చర్యలు చేస్తే కనుక శని ఫలితాలు కఠినంగా కాకుండా సానుకూల మార్గంలోకి మారుతాయన్నమాట. ఇది మానసికంగా, ఆర్థికంగా మరియు కుటుంబ శాంతి కోసం ఎంతో ముఖ్యమైంది అని పండితులు చెప్తున్నారు. రెండు శని ప్రదోషాల్లో మొదటైనది ఏమిటంటే, రెండు శని ప్రదోషాలు ఉన్నాయి. కాకపోతే రేపటి శని ప్రదోషం అంటే శక్తివంతమైన రోజు, మొదటి రోజు. ఈ శని శక్తి అనేది ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. ఈ రోజున మీరు తీసుకునే చిన్న చిన్న పరిహారాలే మీకు పెద్ద పెద్ద ఫలితాలను ఇస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఈ శని ప్రదోష కాలంలోనండి ఏం చేస్తారంటే సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలోకి వెళ్ళి శివుడి ఆరాధన, అభిషేకాలు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక అంతేకాదండి, పొద్దున పూటేమో ఇంతకుముందు పెట్టిన video లో ఉందండి, అది చూడండి. ఏమిటంటే వరాహ ముహూర్తంలో అన్నమాట మనం చేయవలసిన పూజలు ఏమిటి అన్నది మీరు పొద్దున్న ఆ పూజ చేసేసుకొని చక్కగా సాయంత్రం ఈ పూజ కూడా చేసుకోవచ్చు, మీకు కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ శని ప్రదోషాన్ని పూజించటానికండి ఇంకొక ముఖ్యమైన కారణం ఉంది. ఏంటంటే ఇవ్వటం మరియు తీసుకోవటం. శని భగవంతుడి వల్ల వచ్చే గ్రహ దోషాల ప్రభావాల నుంచి విముక్తి పొందాలని, ఆ దోషాల ప్రభావాలనేవి ఎవరి మీదైతే ఎక్కువగా ఉండి కష్టపడిపోతూ ఉన్నారో అలాంటి వారు ఈ శని ప్రదోష సమయంలో శివుడిని కనుక పూజిస్తే శని భగవంతుడి వల్ల ఏర్పడిన ప్రభావాలు అనేవి మీకు క్రమంగా తగ్గుతాయి. అంతేకాదు, కుటుంబంలో 5 వ్యక్తులలో ఒకరికి శనిగ్రహ దోష ప్రభావం ఉన్నప్పటికీ అది కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ప్రభావితం చేస్తుంది అని పండితులు అంటున్నారు. కుటుంబ పెద్ద లేదా కుటుంబ పెద్ద అయినా చిన్నైనా సరే, వారి కుమార్తె లేదా కొడుకు, కోడలు ఇలా ఎవరు ఉన్నా సరే శని భగవానుడి దోషం నుండి విముక్తి పొందటానికి శని ప్రదోషం నాడు మీరు శని భగవానుడికి ఈ పూజ చేసుకుంటే చాలన్నమాట. ఇది శని ప్రదోషం కోసం ఉన్న ఒక గొప్ప మహిమ అన్నమాట. అలాంటి శని ప్రదోషం రోజున మనం చేసే దైవ ప్రార్థన కావచ్చు, పరిహారాలు కావచ్చండి, వాటికి లభించే ఫలితాలు అనేవైతే మీరు ఊహించనంత అద్భుతమైనవి అని కూడా పండితులు చెప్తున్నారు. అంత గొప్పగా ఉంటాయన్నమాట ఈ పరిహారాలు రేపు శని ప్రదోష కాలంలో కనుక చేస్తే. అలాంటి ఒక అద్భుతమైన పరిహారమే మెంతులు ఉపయోగించి చేసే ఈ పరిహారం అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు అద్భుతమైన రోజండి. అన్ని రకాల ముహూర్తాలు కూడా రేపే ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్క పరిహారాన్ని కూడా వీడియోస్లో చెప్పినవి చూస్ చేసేసుకుంటే చాలా అద్భుతాలే జరుగుతాయి. మీకు ఇక సమస్యలు అనేవే ఉండవు.
ఇంతకుముందు video లో మనం చెప్పుకున్నాం కదండి, ఎవరికైతే ఏ సమస్యలుండి ఇంకా బయటికి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారో, అలాగే ఏ కోరికలైతే తీరకుండా ఉంటున్నారో అలాంటి వారు రేపు పొద్దున్న వరాహ ముహూర్తంలో కనుక మీరు చేసుకున్నట్టయితే పూజ ఇందాక video లో చూసి, అదేనండి ఇందాక video లో చెప్పినట్టు చేసుకుంటే ఆ సమస్యలు పోతాయి. ఇక శనిదేవుడి వల్ల ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకున్నారే అనుకోండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. ఏ పరిహారం చేసినా మనకి దానికి ఒక వస్తువు అవసరం కావాలండి. అలాంటి ఒక అద్భుతమైన పరిహార వస్తువుల్లో మెంతులండి. మెంతులకి వశీకరణ శక్తి ఎక్కువ, అయస్కాంతంలా ఆకర్షించే ఒక స్వభావం ఉంది. మెంతులు బాగా నానబెట్టి దాన్ని గుజ్జుగా తయారు చేసి మీరు అంటించినప్పుడు అది గట్టిగా పట్టుకుంటుంది. అదే మెంతులకి ఉండే స్వభావం. అలాంటి స్వభావాన్ని మనం శని ప్రదోషం రోజున మన దగ్గర డబ్బు రాబడిని అయస్కాంతంలా వశీకరణ చేసుకోవటానికి, ఆర్థికంగా మంచి అభివృద్ధి కలగటానికి మనం ఉపయోగించబోతున్నాం అన్నమాట ఇప్పుడు ఈ మెంతుల్ని. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ మెంతులైతేనండి పరిహారాల్లో మనకి అత్యంత అద్భుతంగా సిద్ధిస్తాయి అన్నమాట. ఈ మెంతులతో పరిహారం చేస్తే చాలు, మిరాకిల్సే జరుగుతాయి జీవితంలో అని పండితులు అంటున్నారు. ఈ ఒక్క పరిహారాన్నండి మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అని ఎవరైనా చేయవచ్చు. ఎలాంటి నిబంధనలు లేవు. ఏమిటంటే చేయగలిగే సమయం మాత్రమే చాలా ముఖ్యం అన్నమాట. శనివారం ప్రదోషం ఉంది కాబట్టి ఆ రోజు మీరు పగలంతా కూడా ఈ పరిహారాన్ని చేయలేరు. ఎందుకంటే మీరు సాయంత్రం మాత్రమే ఈ పరిహారాన్ని ఆ టైంలో చేసుకోవాలన్నమాట. ప్రదోషం కోసం ఏంటంటే త్రయోదశి తిథి అనేది ప్రారంభమవుతుంది కదా, ఇది ప్రారంభమైన తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. ఈ ప్రదోష సమయంలో పూజ చేయటానికి మీరు శివాలయానికి వెళితే సాయంత్రం అన్నమాట 6 గంటల నుంచి 7 గంటల లోపు మీరు వెళ్ళవచ్చండి. ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయటానికి మీకు ఒక చెంచా మెంతులు, అంతేకాకుండా ఒక చిన్న నాణెం అవసరమండి. మీరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు video లో చూపిస్తున్నట్లుగా ఒక చిన్న మొత్తంలో ఒక ప్రమిదను లేదా ఒక గిన్నెను సిద్ధం చేసేసుకోండి. సిద్ధం చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఏమిటంటేనండి, ఒక చిన్న గిన్నె లేకపోతే ఒక చిన్న ప్రమిద ఉంటుంది కదండి, మట్టి ప్రమిద, అది తీసి పెట్టుకోండి. ఏమి లేదండి, మీరు ఈ పరిహారాల కోసం మట్టి ప్రమిదల్ని కొంచెం ఇంట్లో ఒక పక్కకు పెట్టేసుకొని ఉంచుకోండి. ఇలాంటి పరిహారాలకి అవి చక్కగా మీకు ఉపయోగపడతాయి. ఇప్పుడు దీపావళి సీజనే కాబట్టి మీకు అద్భుతంగా ఈ ప్రమిదలు అనేవి దొరుకుతాయి. అంతేకాదండి, ఇవి మన youtube షాపింగ్లో కూడా ఉన్నాయండి. లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు చక్కగా చూసి ఆ మట్టి ప్రమిదల్ని ఆర్డర్ పెట్టేసుకోండి. హాయిగా ఈ పరిహారాలకి ఉపయోగపడతాయి. కొన్ని కొన్ని మరియు దీపాలు కూడా పెట్టేసుకొని చేసుకోవచ్చు అన్నమాట పూజలు అనేవి. మీరు ఈ మెంతుల్ని తీసుకొని ఒక ప్రమిద తీసుకొని పెట్టుకున్నారు కదండి, అందులో వేసుకోవాలి. లేదా గిన్నె తీసుకుంటే గిన్నెలో వేసి పెట్టుకోండి. ఇంతకు ముందండి మీరు మీ ఇంట్లో వంట కోసం కొన్న మెంతుల్ని మీరు ఉపయోగించుకోవచ్చు.
మీరు మరీ కొత్తగా వెళ్ళిపోయి బజార్కి వెళ్ళిపోయి ఓ మెంతులు కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదన్నమాట. ఇంట్లో ఉన్న వాటిని కూడా మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు మెంతుల్ని. అలాగే చిల్లర నాణ్యాలు అది ఎంత ఉన్నా పర్వాలేదన్నమాట. ఇంటి పూజ గదిలో అన్నమాట మీరు సాయంత్రం శని ప్రదోషం రోజున శివుడి ముందన్నమాట ఒక దీపం వెలిగించాలి. ఒక చిన్న సైజులో తీసిన ఆ గిన్నెలో లేదా ప్రమిదలో మెంతులు పెట్టి దాని ముందు మీరు సిద్ధం చేసి ఉంచిన ఈ చిల్లర నాణాన్నండి దాని మీద ఉంచాలన్నమాట. ముందుగా మీరు వినాయకుణ్ణి మనసారా ప్రార్థించాలి. తర్వాత మీరు శివుడు ఇంకా మంత్రాలు మీకేమన్నా వచ్చుంటే అవి చదివేయండి. లేదా ఒక మంత్రం ఉంది. మంత్రం ఏమిటంటేనండి, శివుడి పూజ చేయటం చాలా శక్తివంతంగా ఉంటుంది. దాంతోపాటు శివుడి మంత్రాల్లో శని ప్రభావం తగ్గించడానికి, అదృష్టం మరియు ఆర్థిక స్థిరత్వం కోసం కొన్ని ముఖ్యమైన మంత్రాలు ఉన్నాయి. అందులో ఒక మంత్రం వచ్చేసి ఓం నమః శివాయ. మీరు ఈ మంత్రమైనా చదువుకోవచ్చు. ఇది సాధారణ శివ మంత్రం. ఇది సరైంది అంటే శివుడికి నమస్కారం అని ఫస్ట్ మీరు ఇలా ఇది ఒక 11 సార్లు చెప్పుకోండి. ఈ ఫలితము ఏమిటంటే కష్టాలు తగ్గటం, ధనం వృద్ధి, ఆరోగ్యం, అదృష్టం. అయితే అసలు మంత్రం ఏమిటంటేనంటే ఓం శ్రం శనేశ్వరాయ నమః. శని ప్లస్ శివ మంత్రం అన్నమాట ఇది. మళ్ళీ ఒకసారి అండి, ఓం శ్రం శనేశ్వరాయ నమః. ఓం శ్రం శనేశ్వరాయ నమః. ఇక శని ప్రభావం తగ్గించడానికి, శివుడి ఆశీర్వాదం పొందటానికి, అధిక ఫలితాల కోసం అన్నమాట. ఇది ఒక 21 సార్లు అన్నమాట సాయంత్రం ప్రదోష కాలంలో మీరు జపిస్తే సరిపోతుంది. మాకు నోరు తిరగదండి అనుకున్నవారు ఓం నమః శివాయ అని అయినా చెప్పేసుకోండి, లేదా మనసులో అయినా అనుకోండి. మీరు ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చెప్పినా కూడా అండి మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటేనండి ఎన్నిసార్లు 21 సార్ల కంటే ఎక్కువగా జపిస్తారు మీరు, అంత జప సంఖ్య అనేది ఎక్కువగా ఉంటే ఇది శక్తిని అనేది పెంచుతుందన్నమాట. మనసులో కోరికని దృఢంగా నిలుస్తుంది, ఆ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఒక వైట్ కలర్ కాగితం తీసుకోండి, పేపరు, ఎటువంటి రేఖలు, డిజైన్లు, గీతలు లేకుండా శుభ్రంగా నీట్గా ఉండాలండి. దానిపై మీరు కోరుకున్న ఏ కోరికైనా సరే, ఆర్థిక సమస్యలు కావచ్చు, డబ్బు సమస్యలు కావచ్చు, ఉద్యోగం, వ్యాపార లాభం, అవన్నీ కూడా వివరంగా రాయాలన్నమాట. ఈ రాసేటప్పుడు మీ మనసులో శాంతి, నమ్మకం, ఆశ అనేది తప్పకుండా అవుతుంది అనేది ఒక విశ్వాసం అనేది ఉండాలన్నమాట. ఏమిటంటే ఈ పిల్లల అదృష్టం అన్నమాట. ఏ విద్యలో బాగా చదువుకోవాలి, పైకి రావాలి. అంతేకాకుండా మీ భర్త యొక్క ఉద్యోగం, పదోన్నతి, ఇంకా వేతనం పెంపు, లేదా ఏదైనా మంచి ఉద్యోగం రావాలి. ఇలా ఈ విధంగా మీరు ఏ విధమైన సమస్యలు ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి కదండి కోరికలు కానీ అవి కానీ, ఏదో ఒక దాన్ని అనమాట చక్కగా న్యాయమైన దాన్ని తీసుకొని రాసేయండి. రాసిన తర్వాత ఈ తెలుపు రంగు కాగితంపై మీరు ఏం చేయాలంటే నలుపు రంగు పెన్నును మాత్రం అస్సలు ఉపయోగించకూడదండి. గ్రీన్ దాంతో అయినా బ్లూ దాంతో అయినా రాయండి. ఆ రాసిన తర్వాత ఈ వ్రాసిన కాగితాన్ని పూజా గదిలో మెంతుల పక్కన ఉంచండి అరగంట.
నుండి ఒక గంట వరకు అండి, అరగంట నుండి ఒక గంట వరకు అన్నమాట. ఈ రెండు సెటప్లు అలాగే ఉండనివ్వండి దేవుడి గదిలో. ఆ తర్వాత పూజా గదిలోని దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఆ తెల్లటి కాగితం మీద రాసి ఉన్నది మీ కోరిక ఏదైనా రాసి ఉంటారు కదా, అందులో ఆ మెంతులను ఆ చిల్లర నాణాలను అందులో ఉంచండి. పొట్లాంలాగా మడవాలన్నమాట. పెద్ద పొట్లాంలా మడవలేకపోతే పేపర్లో మెంతులు పెట్టి మడిచి ఒక దారం పెట్టి కూడా కట్టవచ్చు అనమాట. మీరు పొట్లం ఊడిపోతుంది అనుకుంటే కనుక. ఆ తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మీ ఇంటి పూజ గదిలో శివుడి ఫోటో వెనుక మీరు పెట్టుకోవచ్చు. మెంతులు అంటే ముందు చెప్పినట్లుగా జిగురు స్వభావం ఎక్కువగా ఉండి వశీకరణ కలిగించే ఒక అద్భుతమైన పరిహార వస్తువు అనేది చెప్పుకోవాలి. ఏదైనా ఒక కోరిక, ఆ కోరిక అనేది నెరవేర్చుకోవటానికి అన్నమాట ఈ మెంతుల్ని మనం ఈ విధంగా ఉపయోగిస్తాము. ఏమిటవుతుందంటేనండి, ఈ రాసిన కాగితం అనేది మనకి మానసిక శక్తి ప్లస్ గ్రహశక్తికి ఆకర్షణ కేంద్రంగా అవుతుందన్నమాట. మీరు రాసిన కోరిక, మనసులో ఉన్న ఆత్మవిశ్వాసం, శాంతి ఇవన్నీ పేపర్ ద్వారా శక్తి రూపంలో నిలుస్తాయి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా సాధారణంగా మెంతులు మనం వంటల్లో వండేది, కానీ ఇక్కడ ధనాకర్షణ శక్తిగా మారుతుంది. శాస్త్రం ప్రకారం ఈ మెంతులు శని ప్రభావం, శక్తి, శాంతి, సంపద ఆకర్షణ కోసం ఉపయోగిస్తారన్నమాట. ఈ పేపర్ మీద రాసిన కోరికని మెంతులు పెట్టి చుట్టడం వల్ల ఏమవుతుందంటే కోరిక ప్లస్ శక్తి ప్లస్ గ్రహ అనుకూలతగా మారుతుందన్నమాట. మనం ఈ రకంగా రాసిన దాని మీద కాగితం మీద రాస్తాం కదా, ఇవన్నీ రాసినప్పుడు దానిపై మెంతులు వేసి పొట్లం కట్టామే అనుకోండి, ఈ మెంతులు అనేవి ఆ అభ్యర్థనని త్వరగా నెరవేర్చే అవకాశాన్ని కలిగిస్తాయి. మెంతుల్ని చూసుకుంటే మనం సాధారణంగా వంట కోసం ఉపయోగించే ఒక పదార్థం, కానీ చాలామంది దాంతో ఏం మారుతుంది, మీరు మెంతులని చెప్తున్నారు అని అనుకుంటారు. కానీ ఈ పరిహారాలు అనే వాటిలలోనండి మెంతులు అనేవి అత్యంత అద్భుతంగా పనిచేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, కొన్ని పదార్థాలను మనం పరిహారాల్లో మన సమస్యలకి బాగులుగా ఉపయోగించుకుంటాము. అవి తినటానికి మాత్రమే కాదు, ఇలా ఉపయోగించడం వల్ల కూడా ప్రతి పదార్థానికి కూడా అండి ఒక సొంత మహిమ అనేది ఉంటుందన్నమాట. ఇలాంటి వస్తువుల్ని మనం ఈ పరిహారాల కోసం ఉపయోగిస్తామన్నమాట. ఇలా ఉపయోగించడానికి ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క మహిమ అనేది ఉంటుంది. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క వస్తువు అనేది మన సమస్యను తీసేస్తుంది, మన నుంచి దూరంగా పారేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మెంతులు అనేవండి ఒక శక్తివంతమైన పదార్థం అనేది చెప్పాలి. ఈ పరిహారం చేయటానికి మీకు కేవలం 5 నిమిషాలు కేటాయించడం వల్ల ఎటువంటి నష్టం జరగదు, హాని జరగదు. ఇది శని ప్రదోషం వంటి ముఖ్యమైన రోజుల్లో శివుణ్ణి స్మరించడం ద్వారా చేయగలిగే ఒక అద్భుతమైన పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. ఈ ఒక్క పరిహారం మీలో అనేక మార్పుల్ని తెస్తుంది. మరీ ముఖ్యంగా ఇది 10 రూపాయల లాభం.
అంటే మీకు దీని పరిహారం వల్ల 10 రూపాయలు లాభం వచ్చినా మీరు మాత్రమే ఈ 10 రూపాయలకి యజమాని అవుతారు. ఈ ఒక్క నమ్మకంతో దీన్ని చేయండి. 10 రూపాయలు 10 కోట్లు కూడా కావచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఏ కోరికనైతే ఈ పేపర్లో రాసి ఇలా దేవుడి పటం వెనుక పెడతారోనండి, మీకు ఆ కోరిక తీరిన తర్వాత ఏం చేస్తారంటే ఆ మొత్తాన్ని తీసుకొని చక్కగా నీళ్ళల్లో కలిపేసేయండి, ఏదన్నా పారే నీళ్ళల్లో అని పండితులు చెప్తున్నారు.